సత్యదేవాయ నమః. మరి ఏలేశ్వరం పట్టణంలో వేయించేస్తున్నటువంటి అనంతలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మరి ప్రతి ఏటా కూడా మరి సత్యనారాయణ స్వామి వారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అనేది ఇక్కడ ఏలేశ్వరం గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అలాగే మన ఏలేశ్వరం గ్రామం ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్ అనేది కూడా మన అన్నవరం సత్యదేవుడు ఎవరైతే ఉన్నారో మరి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలోనే ఉంది. దాన్ని దత్తత తీసుకుని మరి ఏలేశ్వరం గ్రామ సత్యనారాయణ స్వామి కూడా దత్తత తీసుకునే కార్యక్రమాలన్నీ కూడా మరి అన్నవరం దేవస్థానం వారు ప్రతి ఏటా కూడా జరిపించి వస్తున్నారు. మరి అలాగే ఈ సంవత్సరం కూడా మరి ఈ కళ్యాణ కార్యక్రమం కూడా మరి ఘనంగా జరిగింది. దాంతోపాటు ఈ మూడు రోజుల కార్యక్రమంలో భాగంగానే మరి చివరి రోజు అయినటువంటి ఈ రోజున మరి అన్నప్రసాద కార్యక్రమాన్ని అన్నవరం దేవస్థానం నుంచే ఇక్కడ పంపించడం ప్రతి ఏటా జరుగుతుంది. దాంట్లో భాగంగానే సుమారుగా వెయ్యి మంది భక్తులకి ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందండి. దీంట్లో మరి ఇక్కడ పంతులు గారి సహకారం కానీ, అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రచారకర్త అయినటువంటి మరి నల్లమిల్లి కృష్ణబాబు గారి సహకారం అయితే కానీ, గ్రామ భక్తులైనటువంటి అందరి సహకార సహకారాలతో మరి ప్రతి ఏటా కూడా ఈ కార్యక్రమం మరి దిగ్విజయంగా జరుపుకోవడం జరుగుతుందండి. ఇలాగే మా అందరి అభిమాన నాయకులు ఎవరైతే ఉన్నారో మరి వరుపుల సత్యప్రభ గారు మరి నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి. ఆమె ఆదేశాల మేరకే ఈ కార్యక్రమంలో మరి నేను ఇక్కడ పాల్గొనడం జరిగింది. రేపు ఐదు సంవత్సరాల్లో కూడా మరి గుడి అభివృద్ధికి ఏమైతుందో అన్నీ కూడా మా ఎమ్మెల్యే గారు సపోర్ట్ తోటి మరి ఏవైతే ఇక్కడ కార్యక్రమాలు ఉన్నాయో, ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా పంతులు గారి ద్వారా తెలియజేసి మా తెలియపరిస్తే కనుక ఖచ్చితంగా అవి అభివృద్ధి పథంలో తీసుకెళ్లే విధంగా మా మేడం గారు అయినటువంటి వరుపుల సత్యప్రభ రాజా గారికి తెలియజేసి మరి అన్నీ కూడా సఫలీకృతం అయ్యేలాగా మేము చేస్తామని చెప్పి ఆ సత్యదేవుని సన్నిధిలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓం శ్రీ సత్యనారాయణ. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి, సత్యదీక్ష ప్రసారకర్తని. ఈరోజు అన్నవరం దేవ ఏలేశ్వర గ్రామంలో అన్నదానం జరిగిందండి. ఇది కూడా అన్నవరం దేవస్థానం నుండి మహాప్రసాదం వచ్చిందండి. మనకి ఏ గుళ్ళోనైనా మనం వండుకొని పెడతామండి, కానీ ఈ ఏలేశ్వరం సత్యనారాయణ స్వామి వారికి అన్నవరం దేవస్థానం నుండి వస్తుందండి. దీనికి కారణం ఏంటంటే, ఓసారి కళ్యాణాలు జరిపించి నేను వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోయి స్వామివారు కళ్ళ కనబడి నీ పెళ్లి చేసుకుంటే అన్నదానం పెడతారు, నా పెళ్ళికి ఎందుకు పెట్టమని నన్ను అడిగారండి. అడిగితే నేను ఆ ఉదయాన్నే వెళ్ళి దేవస్థానం వాళ్ళని కదలేయటం జరిగిందండి. దేవస్థానం వాళ్ళు ఈ గ్రామ పెద్దలు అందరి సహకారంతో ఇక్కడ అన్నదానం రావడానికి సక్సెస్ అయిందండి. ఇది చాలా గర్వ ప్రశ్న అండి. ఇది దేవస్థానం అక్కడ ఇప్పుడు వచ్చేప్పుడు కూడా కిందకి రాలేదండి ప్రసాదం. అటువంటిది స్వామివారి మహిమ ఉంది కనుక అక్కడి నుంచి మనకి ఏలేశ్వరం ప్రసాదం వస్తుందండి. జై సచ్చిదావ, జై జై సచ్చిదావ.
గ్రామంలో శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం రెండు వేల ఎనిమిదిలో ప్రతిష్ఠ అయింది. అప్పటి నుంచి కూడా అన్నవారి దేవస్థానం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొన్న రీసెంట్గా పదహారు తారీఖుని స్వామివారి పెళ్ళికొండ పెళ్లి జరిగింది. పదిహేడు తారీఖున స్వామి కళ్యాణం జరిగింది. పద్దెనిమిది తారీఖున మన గ్రామోత్సవం జరిగింది. పంతొమ్మిది తారీఖు సదస్సు కార్యక్రమం జరిగింది. ఇరవై తారీఖున మన ఆ రోజు మామూలుగా హోమాలు జరిగి ఖాళీ ఖాళీ ఖాళీగా అయింది ఆ రోజు. ఇరవై ఏడు తారీఖు అన్నదాన కార్యక్రమం జరిగింది. కావున ఇవన్నీ కూడా దేవస్థాన ఆధ్వర్యంలో జరిగినాయి. కావున ప్రజలందరూ కూడా ఏలేశ్వర గ్రామస్తులందరూ మాకు సహకరించినారు. నమో సత్యదేవాయ నమః.